గుడ్ మార్నింగ్ అందరికి ఈరోజు మీకు ఉత్తర్వు మేరకు ఈరోజు మన కన్నాల బస్తీలో క్యాషో కార్డ్న చర్చి ఆపరేషన్ నిర్వహించడం జరిగింది సో ఈ కార్డ్ అండ్ ఆపరేషన్లో మేము సిఎల్తో పాటు ఎస్ఎల్ఎము అదేవిధంగా ఏఎస్ఐ గారు హెడ్ కానిస్టేబుల్స్ కానిస్టేబుల్స్ ఉమెన్ కానిస్టేబుల్స్ ఉమెన్ ఏఎస్ఏలు అదేవిధంగా హోంగార్డ్స్ అందరం కలిసి ఒక సిక్స్టీ మెంబర్స్ దాకా పార్టిసిపేట్ చేయడం జరిగింది తర్వాత స్పెషల్ పార్టీ మేంద్రం కలిసి పార్టిసిపేట్ చేయడం జరిగింది ఇందులో ఒక ఫార్టీ ఫైవ్ బైక్స్ ఒక టూ ఆటోస్ సీజ్ చేయడం జరిగింది దీని యొక్కటువంటి క్యాష ఆపరేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అంటే ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చినప్పుడు వాళ్ళు యొక్క సమాచారం క్యాష్ ఆపరేషన్ నిర్వహణ జరుగుతుంది ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి యూత్ కానీ అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మన ప్రజలకు కూడా తెలియజేసిందంటే ముఖ్యంగా అంటే ఇప్పుడున్న పరిస్థితుల సీసీ కెమెరాలు అందరూ కూడా అరేంజ్ చేసుకోవాలి సీసీ కెమెరాల యొక్క ఉపయోగము చాలా ఉంటుంది ఎందుకంటే ఏదైనా ఉపయోగం జరిగినప్పుడు కానీ యాక్సిడెంట్ అయినప్పుడు కానీ ఇట్లాంటి జరిగినప్పుడు కెమెరాస్ ఉంటే మనము వాటిని పట్టుకోవడం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా కెమెరాస్ అరెంజ్ చేసుకోవాలని ముఖ్యంగా మాకు వంట పోలీస్ తరఫున మన అటువంటి ఏదైతే చెప్పడం జరుగుతుంది ఇప్పుడే మనల్ని కొంతమంది మాట్లాడారు ఇక్కడి నుంచి రెండు లైన్లకు లేవు మిగిలిన వాటికి అన్నిటి కెమెరాస్ ఉన్నాయి ఆ రెండు లైన్లు కూడా ఆ రెండు లైన్లు కూడా కెమెరాస్ పెట్టుకుంటా అని చెప్పారు తర్వాత వచ్చేసి ఇంకా మన ఏరియాలో ఉన్న అంటే గాంజా ఇంకా ఏమన్నా ఉన్నట్టయితే ప్రతి ఒక్కళ్ళు అంటే మీ మీరు చెప్పినటువంటి ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మేము సీక్రెట్ గా కాబట్టి అట్లాంటి ఎవరు ఉన్నా అట్లాంటి వ్యక్తులు ఉన్నా కూడా మీరు మాకు తెలియజేయాలి తెలియజేస్తే ఏంటంటే మనం ఇప్పుడున్నటువంటి యువతలో అంటే అట్లా చాలామంది ఇబ్బంది పడుతుంది కాబట్టి సో అట్లా మీకేం సమాచారం ఉంటే మాకు తెలియజేయండి అదేవిధంగా ఇప్పుడు ఉన్న కొత్త చట్టాలు అనేవి వచ్చినాయి ఈ కొత్త చట్టాల ప్రకారము అంటే పనిష్మెంట్స్ కూడా చాలా ఎక్కువ పెరిగినాయి సో దాన్ని గుర్తు గుర్తుపెట్టుకొని ఎస్పెషల్లీ మైనర్ పిల్లలకు పండ్లు ఇవ్వద్దు ఎందుకంటే వాళ్ళు ర్యాష్గా డ్రైవింగ్ చేసి ఏదైనా ఆ ఇచ్చినటువంటి పేరెంట్ మీద కూడా యాక్సిడెంట్ కాబట్టి మీరందరూ కూడా గుర్తు గుర్తుపెట్టుకోవాలి ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు మైనర్ పిల్లలు యాక్సి డ్రైవెల్ చేయటము వాళ్ళు అంత తెలియని దా స్థలంతో ఎవరన్నా గుద్దటము తర్వాత స్కీట్ అవి కింద పడటము ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి అంటే వాళ్ళ పేరెంట్స్ మీద కూడా యాక్సిడెంట్ ఉంది కాబట్టి గుర్తుపెట్టుకొని ఆ యొక్క బైక్స్ వాళ్ళకు ఇవ్వకుండా అదేవిధంగా ప్రాపర్ డాక్యుమెంట్స్ అంటే వాళ్ళకు అదేవిధంగా ప్రాపర్ లైసెన్సెస్ అన్నీ ఉండేటట్టు చూసుకుంటే బెటర్ ఇంకా ఇంక కూడా హిట్ అండ్ రన్ అని కూడా కొత్త సెక్షన్ వచ్చింది అంటే ఎవరైనా వాహనాన్ని కుద్ది వాడు ఆపకుండా వెళ్ళిపోతే అది పనిష్మెంట్ పెద్దగా ఉంటుంది సో ఇవన్నీ కూడా కొత్త చట్టాల మీద కూడా అందరూ కూడా అవగాహన కలిగి ఉండాలని కోరుకుంటున్నాం వచ్చిన తర్వాత వచ్చేసి ఈ రెండు ఏమన్నా మీకు ఏమన్నా కొత్త సమాచారం తెలిసినా కూడా మాకు తెలియజేసి మాకు అందరు సమాచారం ఇస్తారని అదేవిధంగా కెమెరాలు కూడా నేను ఇందాక చెప్పినట్టు ఆ రుణ లైన్లను కూడా కెమెరాలు మీరు అరేంజ్ చేసుకుంటా కోరుకుంటూ మొత్తం ఈరోజు ఈ కార్యక్రమానికి మీరు ప్రోర్వహించేందుకు అందరికీ ధన్యవాదాలు చేస్తూ చూస్తున్నాను థ్యాంక్ యూ మరి ఈరోజు ఒక కమిటీ ఫ్రంట్ అయిపోదాం అనేది మా యొక్క కమిషనర్ గారు అయినటువంటి శ్రీనివాస్ ఐపీఎస్ ఇన్స్పెక్టర్ జనరల్ పోలీస్ రాములు మరియు డిసిపి శ్రీ భాస్కర్ ఐపీఎస్ గారి యొక్క మంచిగా ఆదేశాల మేరకు ఇంకా ఏసీపీ కుమార్ సార్ యొక్క ఆదేశాల మేరకు ఈ యొక్క క్యాచ్ ప్రోగ్రామ్ అనేది నిర్వహించడం జరిగింది ఇందులో ముఖ్యంగా చాలా వరకు మా ప్రధాన చెప్పారు మీకు ఇంకొకటి హండ్రెడ్ ఐ సౌకర్యం ఉంది చాలామంది ఈ హండ్రెడ్ ఐల్ సౌకర్యం ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే హండ్రెడ్ నెంబర్కు ఫోన్ చేయండి మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే కూడా మీరు హండ్రెడ్ నెంబర్కి ఫోన్ చేయండి ఇంకా సైబర్ క్రైమ్స్ జరుగుతున్నాయి మనకు వివిధ రకాలుగా మనకు ఓటీపీలు వస్తున్నాయి వివిధ రకాలుగా మనకు సైబర్ అఫెండర్స్ అందరూ కూడా మన గురించి ఇంటర్నెట్లో లో వేట్ చేస్తా ఉన్నారు ఎవరు ఏం తప్పులు చేస్తారు ఎవరికి ఎట్లా ఎవ కొంత ఎంత ఈజీగా డబ్బులు తీసేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళకి అందరూ కూడా వే వేట్ చేస్తా ఉన్నారు ఎవరు కూడా ఎవరికి అన్నోన్ పర్సన్స్ ఎవరు కూడా ఓటీపీ చెప్పొద్దు ఫోన్ నెంబర్ చెప్పొద్దు మీ డీటెయిల్స్ చెప్పొద్దు ఇంకా మీ మనకి ఎక్కువ నెట్ ఇంటర్నెట్ కాలం కాబట్టి అందరు ఫోన్ యూజ్ చేస్తున్నారు కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా సైబర్ పడకండి ఒకవేళ పడినట్లయితే ఇమీడియట్గా మీరు ఆ యొక్క వన్ నైన్ డబల్ జీరో నెంబర్ ఉంటుంది దానికి ఫోన్ ఫోన్ చేయండి ఇంకా మహిళల గురించి షీటింగ్స్ వర్క్ చేస్తుంది మహిళల ప్రాబ్లమ్స్ ఉంటే షీటింగ్స్ వాళ్ళు ఏమైనా ఇబ్బంది ఉంటే మీ యొక్క మహిళల ఇబ్బంది ఉంటే షీటింగ్స్ వాళ్ళు వస్తున్నారు వాళ్ళు కూడా టెకాయ ఆపరేషన్ నిర్వహిస్తున్నారు మీరంతా కూడా పోలీసులు అంతా కూడా మీ గురించి పనిచేస్తున్నామని చెప్పేసి ఈరోజు రోజు మీ యొక్క ప్రోగ్రాం అనేది నిర్వహించడం జరిగింది ఇదేం మీకు ఇబ్బంది పెట్టాలనేటువంటి ఉద్దేశం కాదు మీతో పాటు మేము అందరం ఉన్నాం మీకు అన్ని వేల సహాయ సహాయతలు అంది అందిస్తామనేటువంటి ఉద్దేశంతో